పుంగనూరులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. పుంగనూరు మున్సిపాలిటీకి చెందిన పదిహేడు మంది కౌన్సిలర్లు ఈరోజు పుంగనూరు ఇన్ఛార్జ్ చల్లాబాబు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ముప్పై ఒక్క మంది కౌన్సిల్ సభ్యులున్న పుంగనూరు మున్సిపాలిటీలో పదిహేడు మంది టీడీపీలో చేరడంతో వైసీపీకి తగిన సంఖ్యాబలం లేకపో లేకపోగా మున్సిపల్ చైర్మన్ పదవిని సైతం వైసీపీ కోల్పోనుంది. పుంగనూరులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. పుంగనూరు మున్సిపాలిటీకి చెందిన పదిహేడు మంది కౌన్సిలర్లు ఈరోజు పుంగనూరు ఇన్ఛార్జ్ చల్లాబాబు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ముప్పై ఒక్క మంది కౌన్సిల్ సభ్యులున్న పుంగనూరు మున్సిపాలిటీలో పదిహేడు మంది టీడీపీలో చేరడంతో వైసీపీకి తగిన సంఖ్యాబలం లేకపో లేకపోగా మున్సిపల్ చైర్మన్ పదవిని సైతం వైసీపీ కోల్పోనుంది.
ఎందుకంటే పుంగనూరులో ఇన్నేళ్ళు రూలింగ్ అది వస్తే అది పుంగనూరులో వచ్చేది కాదు. అలాంటిది పోయినసారి వచ్చింది. కానీ అభివృద్ధిలో ఎలాంటి అనేది ప్రజలకు తెలుసు. ఇప్పుడు పెద్దలు అడిగినారు, మీరేమన్నా పార్టీ షెల్టర్ కోసం వస్తారా, ఏమన్నా ఆడ ఈడ సేఫ్టీ కోసం వస్తారా అని. మేము మా ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు కూడా రౌడీ షీటర్లు కాదు, కేసులు కూడా ఏం లేవు, అందరూ కౌన్సిలర్లే, అందరూ క్లియర్ చిట్గా ఉండేది. మీరు కనుక్కున్నా కూడా ఒకరిపైన కూడా ఎలాంటి ఇవి కూడా ఉండవు. కానీ ఎందుకు వస్తున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించేవాళ్ళు. అలాంటి మా పుంగనూరు కూడా చల్లాబాబు ఆధ్వర్యంలో అభివృద్ధి పోతుందనే ఒక ఉద్దేశంతో మాకు నమ్మి పుంగనూరు ప్రజలు కూడా కౌన్సిలర్లు చేసినారు. మా మా వార్డులో చల్లాబాబు ఆధ్వర్యంలో మేమంతా వార్డు అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతోనే మేము తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్నాం. అలాగే గౌరవ యువ నాయకులు లోకేష్ అన్న గారు కూడా మన యువతకి చాలా ప్రోత్సాహం చేస్తున్నారు. ఎందుకంటే రాబోయేది యువత రాజకీయంలో ఉంటే చాలా అవసరం ఉంటుందని, దీనివల్లే మనం కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధిలో పోతుంది, మన పుంగనూరు కూడా దగ్గరలో ఇంకా అభివృద్ధి చెందిపోతుందనే ఉద్దేశంతోనే కూడా మనం చల్లాబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాం. మనం ఇంతకుముందు కూడా వైసీపీలో ఉన్నప్పుడు పదవులు ఇచ్చినారు, పదవులు ఇచ్చినా కూడా పవర్ ఇరు. ఎందుకంటే అది మన అందరికీ తెలుసు. నేను కూడా చైర్మన్ ఇస్తామని నాకు పిలుచుకొని లే పవర్ లేకుండా ఇవ్వాలనే ఉద్దేశంతో పవర్ ఇవ్వలేదు. అలాగా కొన్ని చాలా కారణాలు కూడా ఉన్నాయి చెప్పుకోకపోతే అవన్నీ వదిలేసి ఇప్పుడుండే టీడీపీ నాయకులు కానీ, పుంగనూరు నియోజకవర్గం కానీ, మా పట్టణ మైనార్టీ నాయకులు, మా సోదరులంతా ఇంతకుముందు కూడా ఉన్నారు. నేను తెలుగు యువతలో పదేళ్ళుగా పుంగనూరు తెలుగు యువత అధ్యక్షుడుగా ఇంతకుముందు కూడా ఉన్నాను. నేను అందరూ కలుపుకొని ఒక తెలుగుదేశం కుటుంబంలో అందరూ కలిసి పుంగనూరు అభివృద్ధి ముందుకు తీసుకుని పోతామని తెలియదు.
చల్లా రామచంద్రారెడ్డి
నా వాయిస్ వినపడడం లేదన్నా, ప్లీజ్.
అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, వివిధ ఆ, వివిధ శాఖల్లో ఉన్న నాయకులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం పుంగనూరు పట్టణంలో నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను. గత మూడు సంవత్సరాలుగా మనకి పోస్టులు ఉన్నాయి కానీ పవర్స్ లేవు. అలాగనేసి ప్రజలు పూర్తిగా న్యాయం చేయలేకపోయాము. ఈరోజు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న సీఎం కాబట్టి వారి ఆశీస్సులతో ఇక్కడ చల్లా బాబన్న గారి సహాయ సహకారాలతో, వారి సహాయాలతో పుంగనూరు పట్టణంలో పుంగనూరు పట్టణ ప్రజలకి అలాగే పుంగనూరు పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు ఒక పదకొండు పన్నెండు మంది కౌన్సిలర్ రాజీనామా చేసి త్వరలో టీడీపీ కండువా కప్పుకొని పుంగనూరు పట్టణ అభివృద్ధికి అలాగే పుంగనూరు పట్టణంలోని ప్రజలకి ప్రతి ఒక్కరికి చల్లాబాబన్న గారి సహాయ సహకారాలతో న్యాయం చేస్తామని తెలియజేస్తాను.